నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. నా పేరు నాగరాజ్. తాండూరు పట్టణ శివారులోని ఇందిరమ్మ కాలనీలో శనివారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్టన్ సర్చ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ భాస్కర్, డిఎస్పీ రామచంద్రుడు, సిఐలు ఉపేందర్, రవికుమార్ ఆధ్వర్యంలో కాలనీలో సరైన పత్రాలు లేని నలభై ఒక్క ద్విచక్ర వాహనాలను, పన్నెండు ఆటోలు, ఓ కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అడిషనల్ ఎస్పీ భాస్కర్ మాట్లాడుతూ వాహనాలు నడిపించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ను వాడాలని అన్నారు. కార్టన్ సర్చ్ నిర్వహించడం వలన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవచ్చని అన్నారు.
లిస్ట్ ఉంది సార్, అబ్స్ట్రాక్ట్.
అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మనీ డిస్ట్రిబ్యూషన్ చేశారు చేసాయి.
బైక్ కానీ ఇంకా
పేరేంది? మధునాథ్.
కొద్దిగా వెనక తీసుకున్నా.
బిడ్డనా? బిడ్డప్పుడు తీసుకో. విడపూర్ సరే, చిన్న బిడ్డప్పుడు తీసుకో, మంచిదే. దీంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇదొకటి ఇదొకట ఎంత ఉన్నాయమ్మా? ఇది ఒకటి ఇదొకటి అంతేనా? ఒక బెడ్రూము, ఒక బెడ్రూమును ఫ్రంట్ రూమ్. ఎంతమంది ఉంటారు ఈ ఇంట్లో?
ఆ బండి మీద నా బయట ఉన్నది ఎక్సెల్ ఎక్సెల్.
तुम्हारा नाम क्या? बीबी का नाम? क्या देख रहे हैं यार, तू बोलना पड़ता। हाँ? बच्चों का नाम? रेजा मुस्कान निजाम सामी।
కొంతమంది ఎవరు
ఎవరిది? అమ్మా, మీ ఆధార్ ఉన్నాయా అన్ని?
ఎంతమంది ఉంటారమ్మా? ఆరు మంది. సరిపోతుందా ఇల్లు?
సరిపెట్టుకున్నాం సార్.
ఏం చేస్తారు?
నేను
ఎంతమంది పిల్లలు?
ఆడపిల్ల నలుగురు నలుగురు.
నలుగురు ఆడపిల్లలా? అమ్మ నీకు దండం పెట్టాలి అయితే. ఎందుకంటే మా అబ్బాయి కోసం చూసుకుంటే నలుగురు పిల్లలు కానారా ఆడపిల్లల్ని? వామ్మో, నీ ఓపిక మెచ్చుకోవచ్చు. దాన్ని చూసిందా ఏమన్నా గుట్కా గిట్కా ఏమన్నా దొరికినాయా?
సెవెన్ అవుతుంది కదా, హాఫ్ అన్ అవర్ ఉంది కదా మనకు ఇంకా. వచ్చేస్తాం, పదిహేను నిమిషాలు అది కంప్లీట్ చేసుకొని.
ఇప్పుడు ఏ ఏ ఉంటారు వాళ్ళు సేల్ చేస్తూ ఉంటే ఆ ఇండ్లు, తర్వాత ఏదైతే ఇంట్లో ఉంటారో ఆ ఇంటికి ఆ వ్యక్తి కరెక్ట్ ఉన్నాడా కాదా, మరి దొంగ వచ్చి ఉంటుండా మంచోడు ఉంటుండా, ఆధార్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కొత్త కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎవరైనా దొంగలు వచ్చి ఉండి దొంగతనం చేస్తున్నారు పోతున్నారా, అట్లా ఏరియాలో మొత్తం స్క్రీనింగ్ అవుతుంది. అట్లా
మీరు ఆల్ సర్చ్ పార్టీస్ మీరు వచ్చేటప్పుడు మీకు దగ్గర అక్కడ ఎవరన్నా యూత్ జెంట్స్ అందరూ త్రీ ఫోర్.
పిల్లలే ఉంటాడు, రాజు దొంగతనం చేస్తుంటాడు, టైం చూస్తుంటాడు, దొంగతనం చేస్తుంటాడు. అట్లా అటువంటి వాడు బయట పడతాడు. అట్లే టెర్రరిజం చేసినా ఇంకేం చేసినా ఎవడో టెర్రరిస్ట్ వస్తాడు, దీంట్లో ఉంటాడు, వచ్చి మన ఏరియాలో నాశనం చేసిపోతాడు, మనం మన తనుకులో తనులాట పెడతాడు, వాడు పోతాడు. నీకు ఐదు వేలకు అమ్ముతాడు. దానికి రిజిస్ట్రేషన్ ఉండదు, దానికి ఏది ఉండదు. మీరు కొంటారు, కొన్న తర్వాత ఆరాంగా ఎంజాయ్ చేస్తుంటారు. ఒక ఏదో ఒక రోజున మన దురదృష్టం కొద్దీ అది యాక్సిడెంట్ చేసింది. అప్పటి వరకు మనకు తెలియదు మన బాధ. ఒక వ్యక్తి స్కూటర్ మీద ఇట్లే దొంగ బండి కొన్నాడు, కానీ అది లేకుండా నడపడం వల్ల కాలు వచ్చే ఎరుగుతే అతుకుతుందయా, ఇది అయితే ఇది అతకదు, అంటే చక్క పైకి టిక్కెట్ తీసుకుంటది. అర్థమైందా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా బయటకు పోకండి.
అసలు మీ మీ అందరు లేడీస్ను మొత్తం ఇళ్లలోకి పిలిపించి ఒకసారి మాట్లాడిద్దామని చూసినాం. అసలు వచ్చింది కూడా అదే పర్పస్. మీరు లేడీస్ను కూడా మొబిలైజ్ చేసి వీళ్ళకి చెప్పొద్దు, మనం లేడీస్ చెప్పాలి. వీళ్ళ హోమ్ మినిస్టర్, వీళ్ళకి తొడపాశం పెట్టుకున్న వాళ్ళు. మన మనిషికి విలువ ఒక్కటే ఓటు, మిగతా ఏది ఓటు మనకి ఏ విలువ లేదు. కానీ మనకున్న విలువ ఏంటిది? ఒక ఓటు తోటి కొన్ని రోజులు కాంగ్రెస్ని గెలిపించినాం, కొన్ని రోజులు టీడీపీని గెలిపించినాం, కొన్ని రోజులు టీఆర్ఎస్ని గెలిపించినాం, కొన్ని రోజులు ఏదనుకుంటే ఆ పార్టీని ఓడగొడతాం, గెలిపిస్తాం. ఎవరి చేతులు ఉంటుంది? మన ఓటు చేతులు ఉంటుంది. రోజు మా Tandur sub division police officers with C S L ఈ ఎలక్షన్లో భాగంగా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సెర్చ్ చేయాలని చెప్పేసి ప్రతి ఏరియాను అవేర్నెస్ చేయాలి, ఓటింగ్ గురించి అవేర్నెస్ చేయాలి. తర్వాత అక్కడ అసలు ఆ కాలనీలలో ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా, ఎవరెవరు ఉంటున్నారు, ఆ ప్రతి ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, ఆధార్ లేకుండా కానీ అడ్రస్ లేకుండా కానీ ఎవరెవరు ఉంటున్నారు అనే దాని మీద ఎంక్వైరీ చేయడానికి కోసం కార్డన్ సెర్చ్ చేసిండ్రు. ఆల్మోస్ట్ ఆల్ ఒక eighty one police officers police officers and men కలిసి ఒక ఒక మూడు వందల హౌజెస్ ఇందిరా కాలనీలోని అన్ని ఇండ్లు చెక్ చేశారు. మనకు ఒక ఫార్టీ వన్ టూ వీలర్స్, తర్వాత ట్వెల్వ్ త్రీ వీలర్స్, తర్వాత ఒక ఫోర్ వీలర్ మొత్తం ఏది డాక్యుమెంటేషన్ లేకుండా మనకు దొరికినాయి. తర్వాత ఒక గుట్కాది కూడా నాలుగు వందల యాభై సాకెట్స్ కిరాణా షాప్లో దొరికినాయి. దీన్ని బట్టి ఏంటంటే మనకు ఆ ఏరియాలలో పోయినప్పుడు కూడా ఎవడన్నా గుట్కా అమ్ముతున్నారా, ఎవరన్నా ఇల్లీగల్గా లిక్కర్ అమ్ముతున్నారా, లేకుంటే అడ్రస్ లేకుండా వ్యక్తులు చాలా మంది వచ్చి ఆ ఏరియాలో ఉండి ఏమైనా దొంగతనాలు లంగతనాలు చేస్తున్నారా, దీంతో స్ట్రీమ్ లైనింగ్ అయిపోతుంది అన్నట్టు. ఒక్కొక్క ఏరియాను ఒక్కొక్క ఏరియాను మనం ఒక రెండు వందల యాభై ఇండ్లను ఒకసారి చెక్ చేసుకుంటూ పోతున్న కొద్దీ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన ఏరియాలో వచ్చి ఎవరో వచ్చి దొంగతనాలు చేసే అవకాశాలు ఉన్నాయి, ఎవరో వచ్చి ఇంకే అఫెన్సులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఫియర్ కాంప్లెక్స్ వస్తుంది. ఈ ఏరియాలో పోలీసులు వచ్చి చెక్ చేస్తున్నారు అంటే దొంగ లంగా ఉన్నటువంటి ఏం చేస్తాడంటే అక్కడి జంప్ అవుతాడు, వెళ్ళిపోతాడు. అంతేకాకుండా చాలా మంది కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేవు, ఇన్సూరెన్స్ లేవు, అవి లేకుండా తిరుగుతున్నారు. దానివల్ల కూడా ఎవరికి ప్రమాదం, ఎవరైతే బండి నడుపుతున్నారో వాళ్లకు ప్రమాదం, వాళ్ళ వల్ల ఇంకో జనాభాలకు ప్రమాదం. కాబట్టి అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పేసి ఒకసారి అవేర్నెస్ చేసినట్టుంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఉన్న వెహికల్ని మధ్య మధ్యలో ఇట్లా చెక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయిస్తాం వెంటబడి. దాంతో ఏమవుతుందంటే ఒక వ్యక్తి బయటికి పోయినప్పుడు మళ్ళీ సేఫ్గా రావాలన్నా హెల్మెట్ కావాలి. ఈ హెల్మెట్ అవేర్నెస్ కూడా చేయించాలని చెప్పి వచ్చేసినాం. అంతేకాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఓటు నోటు దీని మీద ఒకసారి కరెక్ట్గా అవగాహన కల్పిద్దామని, వీళ్ళు ధనిక వర్గాన్ని ఎట్లా ఎన్నుకుంటున్నారు, బాగా కోటీశ్వరులను ఎన్నుకుంటున్నారు తప్పించి పేదవానికి అన్యాయం చేస్తున్నారు. పేదవానికి ఎవరు అన్యాయం చేస్తున్నారు అంటే పేదవాడే అన్యాయం చేస్తున్నాడు. ఎందుకంటే ఇదే పేదవాడు ఐదు వందల రూపాయలు నోటు కోసం తీసుకొని, ఓటు కోసం తీసుకొని మళ్ళీ పేదవాడు ఎన్నికల్లో నిలబడకుండా చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మీరంతా మేల్కొని మేము ఒక్క పైసా తీసుకోకుండా ఓటేస్తే ఆటోమేటిక్గా పేదవాడు కూడా ఎమ్మెల్యేగా వచ్చే అవకాశం ఉంటుందని తెలుసు అని చెప్పేసి ఆ అవేర్నెస్ చేయడానికి కూడా వచ్చినాం. కాబట్టి ప్రజలకు కూడా ఇక్కడ చెప్పినాం, మీరు ఓటుకు ఐదు వందల రూపాయల కక్కుర్తుపడి కరెక్ట్గా వ్యక్తిని ఎన్నుకోలేకపోతున్నారు. కాబట్టి మనకు ఉపయోగపడే వ్యక్తి కావాలనుకున్నప్పుడు మనం పైసలు తీసుకోకుండా ఓటేయాలి, ఒక మంచి వ్యక్తికి ఓటేయాలి అనే దాంట్లో కూడా అవేర్నెస్ చేయడానికి వచ్చినాం. చూపెట్టిండ్రు. తర్వాత ఏమైనా డాక్యుమెంటేషన్ లేకుండా వెహికల్స్ కూడా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చినట్లయితే ఎవరెవరు డాక్యుమెంటేషన్ తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళ డాక్యుమెంటేషన్ ఉంటే పంపించేస్తాము. డాక్యుమెంటేషన్ లేని వెహికల్ ఉంటే వాటి ఆటోమేటిక్ కూడా ఎంవీఐకి రాసి.